హాయ్ హలో, నేను మీ కృష్ణవేణి. ఈరోజు నేను చెనక్కాయ విత్తనాల పొడి చేస్తున్నాను. మేమైతే చెనక్కాయ విత్తనాల పొడి అంటాం, ఇక్కడ పల్లీల పొడి అంటారు. దీంట్లోకి కావాల్సిన పదార్థాలు ఒట్టిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. రోలు ఉండేవాళ్ళు రోట్లో దంచుకోవచ్చు. ఓకే, ఇలా అన్నీ వేసుకొని పచ్చిమిర్చి, పల్లీలు, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు అన్నీ ఇలా వేసుకొని కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారైందండి చెనక్కాయ విత్తనాల పొడి, పల్లీల పొడి.